వాకాయం టిడిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ధర్మ పరిపాలన కనపడలేదని, నింద మార్గానికే పాలన సాగుతోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత మేరిగా మురళి ఆరోపించారు.
గారికి అదేవిధంగా
వాకాడులోని సమావేశంలో బాబు షిరిడి మోసం గ్యారంటీ అనే అంశంపై చర్చ జరిగింది. మురళి మాట్లాడుతూ గూడూరు ఎమ్మెల్యే నియంత పాలన చేస్తున్నారని, ప్రజలకు వాగ్దానాలు అమలు కావడం లేదని విమర్శించారు. సూపర్ సిక్స్ పథకాలు కూడా పూర్తిగా అమలు కాబడలేదని, ఉచిత సేవలు వినిపించడం లేదని ఆరోపించారు.
వేల ఐదు వందల రూపాయల లెక్కన చేయూత అనేటువంటి కార్యక్రమం ద్వారా డెబ్బై ఐదు వేల రూపాయలు తిరిగి కట్టలేనటువంటి డబ్బులను మీకు ఉచితంగా ఇచ్చి తద్వారా మీ ఆర్థిక జీవన పరిస్థితులు మెరుగుపరచమని చెప్పి హామీ ఇచ్చారు. ఇంకొకటి అసరా అనేటువంటి కార్యక్రమం చేశాడు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద మహిళలు చేసినటువంటి బ్యాంకుల్లో చేసుకున్నటువంటి పొదుపు సంఘాల అప్పులన్నీ అసరా అనేటువంటి కార్యక్రమం ద్వారా పూర్తిగా మాఫీ చేస్తానని చెప్పాడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద వర్గాలకు, వితంతువులకు, వికలాంగులకు మూడు వేల రూపాయలు పింఛన్ చేస్తానని చెప్పాడు. తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడికి ఆనవాయితీగా కొనసాగుతున్నటువంటి విషయం. ఇకపోతే ఆనాడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్లి చంద్రబాబు నాయుడు గారు అనేక వాగ్దానాలు చేస్తున్నారు, ఈ వాగ్దానాలకు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజానీకం అంతా ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది, మీరు ఒక్క వాగ్దానం చేయండి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి యాభై వేలు రుణమాఫీ చేయమని చెప్పి అడిగారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అగ్రశ్రేణి వైఎస్ఆర్సీపీ నాయకులంతా వాళ్ళకు ఒకే మాట చెప్పాడు, నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నది, ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండాలనేటువంటి ఆలోచన చేస్తున్నాను, పదవి కోసం కాదు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అణగారిన వర్గాల కోసం నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాను. చేయలేనటువంటి వాగ్దానం, నేను అమలు చేయలేనటువంటి వాగ్దానాన్ని ప్రజలకు చెప్పి వాళ్ళని మోసం చేసేటువంటి అలవాటు నాకు లేదు. ఆ విధంగా అబద్ధాలు చెప్పి వచ్చేటువంటి అధికారం కన్నా ఆ అధికారానికి దూరంగా ఉంటాను అని చెప్పినటువంటి గొప్ప మనిషి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు
పరిస్థితిలోకి వచ్చింది ప్రభుత్వం అంటే ఇది ఏ ప్రభుత్వం? ఇది ధర్మపాలన ఇచ్చే ప్రభుత్వమా, యమధర్మ యమధర్మ పాలన ఇచ్చే ప్రభుత్వమా? మీరు ఒక్కసారి ఆలోచించవలసిందిగా బాధ్యత కలిగిన అందరికీ నేను మనవి చేసుకుంటున్నా. మరి అదే రకంగా రైతుల జీవన విధానం చూస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి గిట్టుబాటు ధర ఎంతో గొప్పగా ఉండేది. ఆ రోజు మాఫియా ఉండేది. వరి వరికి సంబంధించినటువంటి పరిస్థితి చూస్తే ఇప్పుడు గమనించండి, గిట్టుబాటు ధర ఏమో తక్కువ. మరి అట్లాగే లబ్ధిదారులు ఎవరైనా కొనుక్కునే కస్టమర్లు చూస్తే మరి బియ్యం రేట్ ఏమో తగ్గేది లేదు. మధ్యలో ఎక్కడ పోతుంది మాఫియా? రైతులకేమో గిట్టుబాటు ధర లేకపోయా, రాకపోతే గిట్టుబాటు ధర లేదు కదా, తగ్గింది కదా, లబ్ధిదారులు కానీ కస్టమర్స్ కానీ ఏమైనా తగ్గుతుందంటే అక్కడేమో డెబ్బై యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల దాకా కేజీ బియ్యం మాత్రం అమ్ముతున్నారు. మధ్యలో ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ?
ఈరోజు మాట్లాడుకోవడం కాదు, మన ఆంధ్ర రాష్ట్ర కర్మ అతన్ని ఇరవై సంవత్సరాల నుంచి భరిస్తూ వచ్చి నాలుగోసారి ముఖ్యమంత్రి అంట. నాలుగోసారి ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఏ ఒక్కరికి తెలియదు. రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఎవరికీ తెలియదు. మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఎవరికీ తెలియదు. కానీ ఒక్కడు మాత్రం తెలుసు, ఖచ్చితంగా ఇతను వస్తే మోసం చేస్తాడు, పేద ప్రజల్ని కడుపులు కొడతాడు, పచ్చి అబద్ధాలతో జిత్తుల మారి వేషాలతో సీట్లో కూర్చుంటాడు. కూర్చున్నప్పటి నుంచి పేదవాడి గురించి పూర్తిగా మర్చిపోతాడని మాత్రం మనందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు అన్న వెంటనే ఉచిత విద్యుత్తు, Aarogyasri, fee reimbursement, one nought eight, one nought four మహానుభావుడు అని చెప్పేసి దండం పెట్టుకొని ఆటోమేటిక్గా మా అమ్మ ఆరోగ్యం కాపాడుకొని మా అమ్మని.